హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ప్రపంచంలో ఎత్తైన పొడవైన కొన్ని రోడ్లు మరియు రైల్వేల గురించి నేర్చుకోబోతున్నాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివర ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా రాయండి. కర్ణాటకలోని హుబ్బల్లి రైల్వే స్టేషన్లో ఉన్న ప్లాట్ఫామ్ పొడవు సుమారు వెయ్యి ఐదు వందల ఏడు మీటర్లు. ఇది ప్రపంచంలోనే అతి పొడవైన రైల్వే ప్లాట్ఫామ్గా గిన్నిస్ ప్రపంచ రికార్డ్స్లో నమోదైంది. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ప్లాట్ఫామ్లో ఫామ్ అనగా పాము అనుకోండి, హుబ్బల్లిలో బల్లి అనుకోండి, బాగా గుర్తుంటుంది. ఈ ప్రశ్న ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఎస్జిటి వారికి ఇవ్వబడింది. అందువల్ల ఈ టాపిక్స్ చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో అతిపెద్ద railway station Grand Central Terminal. స్థానం న్యూయార్క్ నగరం, అమెరికా. పరిమాణం సుమారు నలభై ఎనిమిది ఎకరాలు. ప్లాట్ఫామ్లు నలభై నాలుగు, ట్రాక్లు అరవై ఏడు. ప్రత్యేకత: ప్రపంచంలో విస్తీర్ణం పరంగా అతిపెద్ద రైల్వే స్టేషన్. ప్రతిరోజు లక్షల మంది ప్రయాణికులు ఉపయోగిస్తారు. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే పెద్ద మనసు ఆమెది అనుకోండి. పెద్ద మనసు అంటే పెద్ద రైల్వే స్టేషన్, ఆమె అంటే అమెరికా అనుకోండి. తర్వాత ప్రపంచంలో అత్యంత రద్దీ railway station Shinjuku station. Station వివరాలు: స్థానం టోక్యో, జపాన్. ప్రారంభం వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు. రోజువారీ ప్రయాణికులు సుమారు ముప్పై ఐదు నుంచి నలభై లక్షలు. ప్రపంచంలోనే అత్యధికం. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే రద్దీ ఎక్కువగా ఉండే చోట జపం చేయటం చాలా కష్టం. ఇక్కడ రద్దీ అంటే రద్దీ ఎక్కువగా గల రైల్వే స్టేషన్. జపం అంటే జపాన్ అనుకోండి. రద్దీ ఎక్కువ గల రైల్వే స్టేషన్ జపాన్ దేశంలో ఉంది. తర్వాత ప్రపంచంలో అతి పొడవైన railway tunnel Gotthard base tunnel. దేశం స్విట్జర్లాండ్. పొడవు యాభై ఏడు పాయింట్ ఒకటి కిలోమీటర్లు. ప్రారంభం రెండు వేల పదహారు.
పర్వతం ఆల్ప్స్ పర్వతాల క్రిందుగా. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే మనకు స్విట్జర్లాండ్ అంటేనే అన్ని దేశాల వాళ్ళు స్విట్జర్లాండ్ దేశం బ్యాంకుల్లో దాచుకునే నల్లధనం గుర్తు వస్తుంది. అంటే మన దేశంలోనిలోని చాలామంది ధనికులు అక్రమంగా సంపాదించిన డబ్బులు అన్ని గోతాలలో టన్నుల కొద్దీ డబ్బులు తీసుకువెళ్ళి స్విట్జర్లాండ్ బ్యాంకులలో దాచుకుంటారు అనుకుందాం. ఇక్కడ టన్నులు అంటే టన్నెల్ అనుకోండి, గోతాలు అంటే గోతాడ్ అంటే గోతాడ్ బేస్ టన్నెల్ అనుకోండి, దేశం స్విట్జర్లాండ్ అనుకోండి. అంటే ప్రపంచంలో అత్యంత పొడవైన రైల్వే టన్నెల్ స్విట్జర్లాండ్ దేశంలోని గోతాడ్ బేస్ టన్నెల్ నెల్. తర్వాత ప్రపంచంలో అతి పొడవైన రోడ్డు టన్నెల్ లెర్డాల్ టన్నెల్, దేశం నార్వే. పొడవు ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఒకటి కిలోమీటర్లు. వాహనాలు రోడ్డు వాహనాల కోసం కార్లు, బస్సులు మొదలైనవి. పర్వతాలు నార్వే పర్వతాల క్రిందుగా. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ఒక రోడ్డు ప్రక్కన టన్నుల కొద్దీ వరి నారు వేశారు అనుకోండి. ఇక్కడ టన్నులు అంటే పొడవైన రోడ్డు టన్నెల్ అనుకోండి, నారు అంటే నార్వే దేశం అనుకోండి. అంటే ప్రపంచంలో పొడవైన రోడ్డు టన్నెల్ నార్వే దేశంలో ఉంది అని గుర్తుపెట్టుకోండి.
తర్వాత ప్రపంచంలో అతి పొడవైన railway line Trans Siberian railway, దేశం రష్యా. పొడవు సుమారు తొమ్మిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు. ప్రయాణ సమయం సుమారు ఏడు రోజులు. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే లైన్, ట్రాన్స్ సైబీరియన్ ఈ పదాల చివర్లో నా అక్షరం ఉంది, ఇలా గుర్తుపెట్టుకోండి. కాబట్టి అతి పొడవైన railway line Trans Siberian railway, ఇది రష్యా దేశంలో ఉంది.
తర్వాత ప్రపంచంలో అతి పొడవైన railway bridge Danyang Kunshan grand bridge, దేశం చైనా. పొడవు సుమారు నూట అరవై నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. Line Beijing Shanghai high speed railway. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే పెద్దవి, పొడవైనవి బ్రిడ్జిలు ఎక్కువగా చైనా దేశంలో ఉంటాయి.
బ్రిడ్జి అంటేనే చైనా దేశం గుర్తు రావాలి. కాబట్టి ప్రపంచంలో అతి పొడవైన రైల్వే బ్రిడ్జి చైనా దేశంలో ఉంది అని గుర్తుపెట్టుకోండి.
తర్వాత ప్రపంచంలో అతి ఎత్తైన railway station Tanggula railway station. దేశం చైనా, ప్రాంతం టిబెట్. ఎత్తు సుమారు ఐదు వేల అరవై ఎనిమిది మీటర్లు. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ప్రపంచంలో ఎత్తైనవి కూడా చైనా దేశంలోనే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రపంచంలో అతి ఎత్తైన రైల్వే స్టేషన్ చైనా దేశంలో ఉంది అని గుర్తుపెట్టుకోండి.
తర్వాత ప్రపంచంలో అతి ఎత్తైన railway bridge Chenab railway bridge. దేశం భారత్, రాష్ట్రం జమ్మూ మరియు కాశ్మీర్. నది చెనాబ్ నది. ఎత్తు సుమారు మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు నది మట్టానికి పైగా. ప్రాజెక్ట్ ఉదంపూర్ నుంచి శ్రీనగర్ నుంచి బారాముల్లా వరకు రైల్వే లింక్ యుఎస్బిఆర్ఎల్. ముఖ్య విశేషాలు: ఐఫిల్ టవర్ కంటే కూడా ఎక్కువ ఎత్తు, తీవ్రమైన గాలులు, భూకంపాలను తట్టుకునేలా డిజైన్. భారత ఇంజనీరింగ్ చరిత్రలో గర్వకారణం. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే నేను ఇంతకు ముందు ఏం చెప్పారంటే ప్రపంచంలో పెద్ద బ్రిడ్జ్లు చైనా దేశంలో ఉంటాయి మరియు ఎత్తైనవి కూడా ఎక్కువగా చైనాలో ఉంటాయి అని చెప్పాను. ఇప్పుడు ఎత్తైనవి మరియు రైల్వే బ్రిడ్జి ఈ రెండు పదాలు కలిపి వచ్చినప్పుడు భారత్ అని గుర్తుపెట్టుకోండి.
తర్వాత ప్రపంచంలో అతి పొడవైన సముద్ర బ్రిడ్జి హాంగ్జౌ బే బ్రిడ్జి. దేశం చైనా, సముద్రం హాంగ్జౌ బే. పొడవు సుమారు ముప్పై పాయింట్ ఏడు కిలోమీటర్లు. వాహనాలు రోడ్డు వాహనాల కోసం. ప్రారంభం రెండు వేల ఎనిమిది. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే బ్రిడ్జి అని వస్తే చైనా దేశం అని గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా. కాబట్టి ప్రపంచంలో అతి పొడవైన సముద్ర బ్రిడ్జి చైనా దేశంలో ఉంది.
తర్వాత ప్రపంచంలో అతి పొడవైన రోడ్డు పాన్ అమెరికన్ హైవే. ఖండాలు: ఉత్తర అమెరికా నుంచి దక్షిణ అమెరికా వరకు. పొడవు సుమారు ముప్పై వేల కిలోమీటర్లు.
ప్రయాణ మార్గం: అలాస్కా యుఎస్ఏ నుంచి, కెనడా నుంచి, యుఎస్ఏ నుంచి, ఏ నుంచి, మెక్సికో నుంచి, మధ్య అమెరికా దేశాలు నుంచి, కొలంబియా నుంచి, పేరు నుంచి, చిలీ స్లాష్ అర్జెంటీనా. ముఖ్య విశేషాలు: ప్రపంచంలో ప్రపంచంలోనే అతి పొడవైన నిరంతర రోడ్డు నెట్వర్క్. మొత్తం పద్నాలుగుకి పైగా దేశాలు కలుపుతుంది. పర్వతాలు, అడవులు, ఎడారులు, తీర ప్రాంతాల గుండా సాగుతుంది. మధ్యలో డారియన్ గ్యాప్ అనే అడవి ప్రాంతంలో రోడ్డు విరామం ఉంటుంది. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ఒక ఆమె నోట్లో ప్యాన్ అనగా కిల్లి వేసుకొని బాగా నమిలి హైవే రోడ్డు మీద చాలా దూరం పొడవుగా ఊసింది. కాబట్టి పొడవుగా అంటే ప్రపంచంలో పొడవైన రోడ్డు, ప్యాన్ అంటే కిల్లి, ఆమె అంటే అమెరికన్ హైవే.
తర్వాత ప్రపంచంలో అతి ఎత్తైన వంతెన డుగే బ్రిడ్జ్. దేశం చైనా, ప్రాంతం గుయిజౌ యున్నాన్ నది, బీషుయ్ నది. ఎత్తు సుమారు ఐదు వందల అరవై ఐదు మీటర్లు. వంతెన రకం రోడ్డు వంతెన. ప్రారంభం రెండు వేల పదహారు. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ఎత్తైనవి వచ్చిన బ్రిడ్జ్ అని ఇచ్చిన చైనా దేశం అని గుర్తుపెట్టుకోమని పెట్టుకోమని చెప్పాను కదా. అయితే ప్రపంచంలో ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ మాత్రం భారతదేశంలో ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రపంచంలో అతి ఎత్తైన బ్రిడ్జి చైనా దేశంలో ఉంది అని గుర్తుపెట్టుకోండి.
తర్వాత ప్రపంచంలో అతి ఎత్తైన రహదారి ఉమ్లింగ్లా పాస్. దేశం భారత్, ప్రాంతం లడఖ్. ఎత్తు సుమారు ఐదు వేల ఎనిమిది ఎనిమిది వందల ఎనభై రెండు మీటర్లు. రకం మోటార్ వాహనాలకు అనుకూలమైన రహదారి నిర్మాణం. B R O border roads organisation. ముఖ్య విశేషాలు: ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మోటారబుల్ రహదారి. తక్కువ ఆక్సిజన్, తీవ్రమైన చలి పరిస్థితుల్లో నిర్మాణం. హిమాలయాల్లో భారత ఇంజనీరింగ్ ప్రతిభకు నిదర్శనం.
దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ప్రపంచంలో ఎత్తైనవి అని వస్తే ఎక్కువగా చైనా అని చెప్పాను కదా, కానీ ఇది మాత్రం ప్రపంచంలో ఎత్తైన రోడ్డు భారతదేశంలో ఉంది. ఇంతకు ముందు కూడా మరొకటి చెప్పాను, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ కూడా భారతదేశంలో ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఈ రెండు బిట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో ఎత్తైన రోడ్డు మరియు ప్రపంచంలో ఎత్తైన రైల్వే బ్రిడ్జి ఈ రెండు కూడా భారతదేశంలో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి.
తర్వాత ప్రపంచంలో అతి ఎత్తైన విమానాశ్రయం డావ్చెంగ్ యాడింగ్ విమానాశ్రయం. దేశం చైనా. ప్రాంతం సిచువాన్ ప్రావిన్స్. ఎత్తు సుమారు నాలుగు వేల నాలుగు వందల పదకొండు మీటర్లు, సుమారు పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రెండు అడుగులు. రికార్డు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వాణిజ్య విమానాశ్రయం. దీనిని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ప్రపంచంలో ఎత్తైనవి అని వచ్చినప్పుడు చైనా అని చెప్పాను కదా, కాబట్టి ప్రపంచంలో అతి ఎత్తైన విమానాశ్రయం చైనా దేశంలో ఉంది అని గుర్తుపెట్టుకోండి.
తర్వాత ప్రపంచంలో అతి రద్దీ గల విమానాశ్రయం Hartsfield Jackson Atlanta International Airport A T L. దేశం అమెరికా. నగరం అట్లాంటా, జార్జియా. విమానాశ్రయ కోడ్ ఏటీఎల్. ప్రయాణికులు సంవత్సరానికి వంద మిలియన్లకు పైగా రికార్డు. ప్రపంచంలోనే అత్యధిక ప్రయాణికుల రాకపోకలు ఇక్కడ. ప్రపంచంలో రద్దీ గల విమానాశ్రయం అమెరికాలో ఉంటే, ఇంతకుముందు ప్రపంచంలో రద్దీ గల రైల్వే స్టేషన్ జపాన్లో ఉంది అని చెప్పాను. బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని బాగా ఏకాగ్రతగా నేర్చుకున్న తర్వాత ఈ వీడియో డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఉండే ప్రాక్టీస్ టెస్ట్ రాయండి. బాగా గుర్తు ఉంటుంది. తక్కువ మార్కులు వస్తే ఈ వీడియో మళ్ళీ చూడండి, బాగా నేర్చుకోండి. జనరల్ నాలెడ్జ్ వీడియోలు ఇంకా మన CHASRI STUDIES YouTube channel ప్లేలిస్ట్లో ఉంటాయి, చూడండి. తమాషా కోడ్స్తో ఉంటాయి, సులభంగా నేర్చుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోలు ఇంకా మీకు కావాలంటే మన CHASRI STUDIES YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి. మీకు ధన్యవాదాలు.